నాగర్ కర్నూల్ పట్టణంలో బీఆర్ఎస్ అభ్యర్థి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు బీఎల్ఎఫ్, బీఎల్పీ, డబ్ల్యూపీఓఐ, పీఆర్ఎస్పీ పార్టీలు మద్దతునిస్తూ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిఎల్ఎఫ్ అధ్యక్షులు ఎలిమినేట్ శ్రీశైలం, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎంఎం గౌడ్, ప్రధాన కార్యదర్శి కృష్ణయ్య, నాయకులు వెంకటయ్య, నాగయ్య, ఆంజనేయులు, భాస్కర్, అజయ్, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
పాటలు రచించాను, పాడగలను, రాయగలను. డిఎల్ఎఫ్ అధ్యక్షుడు నన్ను ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టింది నిలబెట్టింది. అయితే మన పాలమూరు జిల్లా ఏ విధంగా కష్టజీవులు ఏ విధంగా ఉండాలని ఒక పాట చెప్తున్నాను. అరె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  పాలమూరు వారు నా వరలు, ఏ పాపమే ఎరగారు మా వరలు. పాలు పెరుగు వంత పాడైపోయింది, బొట్ట బొట్టన చెమట పోయే కష్టము చేసి పొట్టకే లేకుండా వట్టిగెళ్తుండారు. అరే మాటలో నా దుడుకు లేని మేటి వారు, పాటలో నా తేనె తేట కల్లా వారు, బూటకాలు రాక పూటకే సస్తుండ్రు. అరెరెరెరెరె కడుపులో గుబులెత్తి కాలు దువ్వుకుంటూ వంక పెట్టకుంటూ రంక వేసుకుంటూ కళ్ళకు రక్తము కమ్మేటట్లు బరువు ఎత్తి కష్టం చేసి పస్తు పంతున్నారు. అరెరెరెరెరె ప్రక్కనే గంగమ్మ ఉప్పొంగుతున్నది, దప్పికైనా దొప్ప నీరు లేకున్నది, త్రాగునీరు లేక తండ్లాడుకుంటును, సాగునీరు లేక సచ్చి వండుకుంటూ తల్లి పిల్ల మేము వలస వెళ్ళుకుంటూ కంటనీటి తోటి తంటాల పడుతుండ్రు. ఒర్రె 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 ఇబ్బంది వచ్చిందే ఇల్లు విడితే చెల్ల గుంపు దేశం పోయి గంప గంపలు పోసి పొద్దంత పని చేసి ముద్దకాయ కూర్చుంటే పురుగుల నా మేస్తే పారేసి పంతుండ్రు. ఒక్కరోజు కాదు, ఒక్క పూట కాదు, బక్కబడ్డాదాకా బాధలే పెడుతుండ్రు. అరే బక్కబడి నా చెల్లె బరివెత్తి సస్తుంటే ఏడ్సు వచ్చిందా అని పూడ్చి పెడుతుండారు. తల్లి ఉన్నా తావు పిల్లకు తెలియదు, పిల్ల ఉన్నా తావు తల్లికి తెలియదు. తాకట్ల వారాలు పూకట్లు చేస్తుండ్రు. ఈ దుర్భరంబాబడి నిర్భయుడే లేడా? పాలమూరు ఇళ్ళ పసల సమానమా? అసలు సంగతంతా తెలుసుకున్నాం ఇంకా, మేము తలుసుకుంటే మెసులారు మీరింకా. అరే గరక పొదలు కలిసి అరక తాగినట్లు పైటట్లనే బట్టి పోరు సాగిస్తాం. పాలమూరు వారు నా వరలు, ఏ పాపమే ఎరగారు మా వీరులు. చాలా.
బహుజన లెఫ్ట్ పార్టీ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు జరుగుతున్న రాజకీయ పరిణామాలను ఒకసారి పరిశీలిస్తే నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలోని 7 నియోజకవర్గాలు తప్పకుండా అభ్యర్థులను గమనించవలసిందిగా ప్రత్యేకంగా 7 నియోజక ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. మరి గతంలో కాంగ్రెస్ 1991, 98లో ఎంపీ స్థానాలు ప్రజలు పట్టం కట్టడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి. మరి ఏ విధంగా ఆ అభ్యర్థి ఈ 7 నియోజకవర్గాల్లో ప్రజలకు మేలు చేసిండో ఒక్కసారి ప్రజలు గమనించాలి. అదేవిధంగా ఈరోజు పువ్వు గుర్తుకొని ముందుకొచ్చిన బహుజన భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ఓట్లు అడుగుతుంది?
ఏ విధంగా మరి అచ్చంపేట నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ పనిచేసింది ఒకసారి ప్రజలు గమనించాలి. ఈరోజు ముగ్గురు అభ్యర్థులు వ్యక్తిగతంగా పార్టీ కాదు, బహుజనవాదులు, కమ్యూనిస్టులు, అంబేద్కరిస్టులు, యువజన సంఘాలు, రైతు సంఘాలు, ఉద్యోగ సంఘాలు, అదేవిధంగా ప్రజా సంఘాలు, ఉద్యమకారులు, కళాకారులు, కార్మికులు, కర్షకులు తప్పకుండా ఆలోచన చేయాలి. ఏ వ్యక్తికి ఓటేస్తే పార్లమెంటులో అట్టడుగు వర్గాల, బలహీన వర్గాల మరి వారి యొక్క ఇబ్బందుల కోసం, వారి యొక్క అభివృద్ధి కోసం గొంతు విప్పుతారో ఆ వ్యక్తిని మీరు తప్పకుండా బలపరచాలి. ఆ ముగ్గురిలో ఎవరు మరి బలమైన వ్యక్తి అని ప్రజలు ఆలోచిస్తే ఎలాంటి స్వార్థం లేని వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారని బహుజన లెఫ్ట్ పార్టీ వారికి సంపూర్ణంగా సామాజిక కూటమి బిఎల్ఎఫ్ 7 సామాజిక రాజకీయ పార్టీలతో కూడిన ఈ బహుజన లెఫ్ట్ ఫ్రంట్ సంపూర్ణంగా మద్దతిచ్చి ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా వ్యక్తితోని మాత్రమే మేము వ్యక్తిని గమనించి వ్యక్తిని ఆదరించాలన్న ఉద్దేశంతో వ్యక్తిగతంగా Bahujan left front RS Praveen Kumar గారికి సంపూర్ణంగా మద్దతిస్తున్నాం. తప్పకుండా ఈ 7 నియోజకవర్గాల్లో ఉన్న విద్యార్థులు, ఉపాధ్యాయులు, కార్మికులు, కర్షకులు, అదేవిధంగా రైతులు, అదేవిధంగా యువజన సంఘాలు, ప్రజా సంఘాలు, ఉద్యమకారులు, కళాకారులు తప్పకుండా ముక్త కంఠంతో ఏకమై ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఏ గుర్తయితే నాగర్ కర్నూలు జిల్లా రిటర్నింగ్ అధికారి అతనికి ఏ గుర్తు ఇచ్చిండో ఆ గుర్తు మీద 1వ నెంబర్ మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినప్పుడే భారతదేశంలో 400 మంది ఎంపీలలో ఒక అట్టడుగు వర్గాల బలహీనల కోసం ఆ గొంతు మాట్లాడుతుంది, రాజ్యాంగ పరిరక్షణ కోసం ఈరోజు ఖచ్చితంగా ఆ వ్యక్తి పోరాడుతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా గమనించి మన విద్యార్థుల భవిష్యత్తు కోసం, గురుకుల పాఠశాలల భవిష్యత్తు కోసం మరి ఎంతోమందిని ఎవరెస్ట్ ఎక్కించిండు, ఎంతోమందిని కలెక్టర్లు చేసిండు, ఎంతోమందిని ఇంజనీర్లు చేసిండు, ఎంతోమంది విద్యార్థులకు విద్యను అందించి గొప్ప గొప్ప మేధావులు చేసిన ఆర్ఎస్ ప్రవీణ్ గారికి ఖచ్చితంగా పార్టీ అని చూడకుండా అన్ని పార్టీల వ్యక్తులు, అన్ని సంఘాల వారు, అన్ని కుల సంఘాలు, ఖచ్చితంగా అన్ని ప్రజా సంఘాలు ముక్త కంఠంతో మద్దతు తెలిపి అత్యధిక మెజార్టీ 5 లక్షల మెజార్టీతో డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారిని ఖచ్చితంగా గెలిపించవలసిన బాధ్యత ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా మీద ఆసన్నమైంది. ప్రజలంతా గమనించి మీ ఒక్క ఓటు ఎవరికి వేయొద్దు. వేసిరు మీ తాతలు ముత్తాతలు, మీరు మీ నాయనలు అందరు వేసిరు, అగడయ్యరు. ఏనాడు ఓటు అడగని ఈ వ్యక్తి ఈరోజు నాగర్ కర్నూలుకు ఒక బడుగు బలహీన పెద్ద దిక్కుగా వచ్చిన ఈ వ్యక్తిని పార్టీ పరంగా చూడకుండా దయచేసి మీరందరూ మీ అమూల్యమైన ఓటు మరి ప్రవీణ్ కుమార్ గారికి వేసి తప్పకుండా అతన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ఈ నాగర్ కర్నూలు జిల్లా 7 నియోజకవర్గ ప్రజలకు ఖచ్చితంగా మేము తెలియజేస్తున్నాం. జై భీమ్.